హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? easy గా simple గా క్యారెట్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను నాలుగైదు క్యారెట్ను కొంచెం పెద్ద సైజులోనే తురిమాను. కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు ఒక ఐదారు వేసాను. అప్పటికప్పుడు క్యారెట్ బాయిల్ చేయకుండా, వేడి చేయకుండా అసలు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఆవాలు, జీలకర్ర, మరిన్ని ఎండుమిరపకాయలు వేసుకొని శనగపప్పు, కరివేపాకు, ఇంగువ, అల్లం ఒక ఐదారు రెబ్బలు తీసుకున్నాను. మెత్తగా ఒక్కలొక్కలుగా దంచి పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, ఆవాలు, జీలకర్ర వేయించి పట్టిన పొడి, క్యారెట్ తురుము. నేను స్టవ్ ఆఫ్ చేశాను. బాగా కలుపుకోవాలండి. చల్లారిపోయింది కాబట్టి నేను చేయబెట్టి కలుపుతున్నాను. అన్నీ సరిపడా వేసుకొని కలపాలి. దానికి సరిపడా నిమ్మరసం వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఆవపిండి, జీలకర్ర పిండి వేయడం వల్ల. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.